హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ gulab jamun ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. పండగలైనా ఫంక్షన్స్ అయినా ఏదైనా చిన్న అకేషన్ ఉంటే సింపుల్గా చేసుకునే స్వీట్ గులాబ్ జామ్.
ఎంటీఆర్ గులాబ్ జామ్ పిండిని తీసుకున్నా. ఈ పిండిని ఎక్కువసేపు కాకుండా తక్కువ టైంలో మెత్తగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇవి పగుళ్ళు రాకుండా బాల్స్లా చేసుకోవాలి. ఇవి చేసుకునేలోపు మనం షుగర్ సిరప్ని రెడీ చేసుకుందాం. దానికోసం షుగర్ సిరప్ కోసం బౌల్లో షుగర్ వేసి వాటర్ యాడ్ చేయాలి. తర్వాత ఇలాచీ కూడా వేసుకోవాలి. ఈ ఇలాచీ వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఇది అలా పాకంలాగా తయారవుతుంది. తర్వాత మిగతా బాల్స్ చేసుకునేలోపు మనం ఆయిల్ని ప్రిపేర్ చేసుకుందాం డీప్ ఫ్రైకి. చూడండి, ఈ షుగర్ సిరప్ రెడీ అవుతుంది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ బాల్స్ని ఆయిల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో పైన అలా రౌండ్గా తిప్పుతూ చేస్తే అవి బాగా ఫ్రై అవుతాయి. పైన వాటిని షుగర్ సిరప్లో వేసుకోవాలి. ఒక 1 అవర్ తర్వాత తినేసేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.